అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవినారి ప్రసాద్, చిట్టినగర్ మండల అధ్యక్షులు. ఈరోజు పశ్చిమ నియోజకవర్గానికి మంచి దశ రాబోతుంది. మనకి జనసేన టీడీపీ బలపరిచిన బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి గారు రావడం మనందరికీ ఈ పశ్చిమ నియోజకవర్గం మంచి అవకాశం. దీన్ని భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా కష్టపడి మేమందరం పార్టీని ముందు తీసుకెళ్ళి ఆయన గెలిపిస్తామని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Boddu Nagalakshmi, S C Morcha national executive member. ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికే మంచి రోజులు వచ్చాయని చెప్తున్నాము. ఎందుకంటే ప్రజలందరూ కూడా నిజంగా ముగ్గురు మూడు సింహాల్లాగా నరేంద్ర మోడీ గారు పంపించినట్టు జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థి మరి సుజనా చౌదరి గారు రావటం కూడా అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఏదైతే సామాజిక వర్గాన్ని పక్కన పెట్టిన ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు కూడా బీజేపీ, తెలుగుదేశం, జనసేనకి ఓటు వేస్తారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మాతో మేము గడప గడపకి వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. ఓటర్ లిస్ట్ తీసుకొని వెళ్ళినప్పుడు కూడా ఇచ్చి ఈ సైకో మాకొద్దు, బీజేపీ రావాలి, మోడీ గారి పాలన కావాలి, రాముడి పాలన కావాలని చెప్పడం జరుగుతుంది. అందరు ప్రజలు కూడా ఏదైతే తెలుగుదేశం సైకిల్ రావాలి, సైకో పోవాలన్నారు. నిజంగానే సైకో అనేవాడు పోతాడు. కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికే కాదు, పశ్చిమ నియోజకవర్గానికి, భారతదేశానికే మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పి చెప్తున్నాయి. ఎందుకంటే సౌత్లో ఆంధ్ర రాష్ట్రమే చాలా కీలకం అండి, ఆంధ్ర, తెలంగాణ. కాబట్టి ఆంధ్రాలో నిజంగా విజయ బావుట ఎగరేస్తామని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాము. దానికి మేము పూర్తిగా ప్రాణ త్యాగాలన్నా చేసి, కృషి చేసి సుజనా చౌదరి గారిని గెలిపించుకుంటామని చెప్పి చెప్తాం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు మల్లె విజయలక్ష్మి, నేను రీజనల్ కోఆర్డినేటర్ జనసేన పార్టీని. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ బలపరిచిన సుజనా చౌదరి గారు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఈరోజు భారీ ఎత్తున ఆఫీసు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మహిళలు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మేము జనసేన పార్టీ తరఫున ఒకటే తెలియజేస్తాం, పవన్ కళ్యాణ్ గారు పొత్తు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం పొత్తు పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే ఈ ఒక దుర్మార్గుడైనటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలంటే ఈ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి బలంగా ఏర్పడి ప్రభుత్వాన్ని స్థాపించాలని పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. ఆ మేరకు జనసేన పార్టీ మేమందరం కూడా బలంగా పనిచేసి ఇక్కడ బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తామని నేను తెలియజేస్తాను.
మేడం గారు, పశ్చిమ నియోజకవర్గం నుంచి జనసేన తరపున పోతిన మహేష్ గారు యాక్టివిటీస్ చాలా ధర్నాలు ఆయన చేశారు. ఆయన ఇప్పుడు సుజనా చౌదరి గారికి మీరు సపోర్ట్ చేస్తారని మీరు ఆశిస్తున్నారా?
చేస్తారండి. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే చేస్తారు. పోతిన మహేష్ గారు
పోతిన మహేష్ గారు మరి ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి ఏం చెప్పలేదు, చేస్తామని చెప్పి.
కొంచెం బాధ ఉండిద్ది కదండి. ఇప్పుడు ఇన్ని రోజులు కష్టపడి ఆయన కొంచెం టైం పట్టిద్ది, మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. ఒక రెండు రోజులు
ఎందుకంటే రెండు మూడు సార్లు ఆల్రెడీ నియోజకవర్గం మొత్తం తిరిగేశాడు ఆయన.
తిరిగాము. జనసేన పార్టీకి సీటు వస్తుందని మేము కూడా బలంగా పనిచేసాము. పోతిన వెంకట మహేష్ గారు కూడా బలంగా వెళ్ళారు. కానీ పొత్తు ధర్మంలో సీటు బీజేపీ కేటాయించడం జరిగింది. కొంచెం టైం పట్టిద్ది ఆయనకు కూడా, మాకు కూడా కొంచెం టైం పట్టింది. ఇంక పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడలో మేము నడవాలి కాబట్టి మేము మద్దతు తెలిపాం. మహేష్ గారు కూడా ఒక రెండు రోజుల్లో ఆయన కూడా వచ్చి పూర్తి సహకారం అందిస్తాడని నేను.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ పొట్టి శ్రీహరి వెస్ట్ నియోజకవర్గ కన్వీనర్ మాట్లాడుతున్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన మా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ సుజనా చౌదరి గారి కార్యాలయం ఓపెనింగ్ అంగరంగ వైభవంగా ప్రారంభించుకున్నాం. ఈ రోజు నుంచి ప్రచార కార్యక్రమం ముమ్మరంగా ప్రజల వద్దకు వెళ్ళాలని వారు నిశ్చయం తీసుకున్నారు. మంచి రోజు అని ముహూర్తం పెట్టుకుని ఈ రోజు నుంచి ప్రజల వద్దకి వెళ్ళాలని కృత నిశ్చయంతో ముందుకు నడుస్తున్నారు. ఏదైతే భారతీయ జనతా పార్టీ they Andhra రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్తుందో వాటిని నిజం చేయడం కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం మిగతా రాష్ట్రాలతో సమానంగా నిధులు ఇస్తున్నప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని పట్టించుకోవట్లేదని మొన్నటిదాకా మాట్లాడిన ఆంధ్ర రాష్ట్ర అధికార పార్టీ ఈరోజు వాళ్ళ కళ్ళు తెరిపించాలని, వాళ్ళ నోళ్లు మూపించాలనే ఉద్దేశంతో ఒక కేంద్రంలో మంత్రి స్థాయి చేసిన వ్యక్తిని కూడా ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టడమే కాదు, భారతీయ దాంట్లో ఒక విషయాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త పదవి అలంకారం కాదు, దేశ సేవే అలంకారం. దేశ సేవ కోసం ఎటువంటి త్యాగాలకైనా సిద్ధం సిద్ధంగా ఉంటాం, ఏ పదవినైనా తీసుకుంటాం, దేశ సేవే ప్రధానమని తెలియజేసే ఉద్దేశంతో కేంద్రంలో మంత్రిగా చేసిన వ్యక్తిని కూడా ఈరోజు ఎమ్మెల్యేగా నిలబెట్టడం చేసింది. అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని పూర్తి స్థాయిగా సమగ్ర అభివృద్ధి చెందాలి, ఆంధ్ర రాష్ట్రంలో మనం అదో అభివృద్ధి కుంటుపడిన విషయాన్ని మన ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి ఈ విషయాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిన వైసీపీ ప్రభుత్వం వాళ్ళ దుష్ట పరిపాలన అంతమొందించాలనే ఉద్దేశంతో సమగ్ర అభివృద్ధి చెందాలి, మిగతా రాష్ట్రాలాగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ కట్టుబడి పొత్తులో భాగంగా ఈరోజు బీజేపీకి సుజనా చౌదరి గారి సీటు కేటాయించడం జరిగింది. సుజనా చౌదరి గారి సీటు నల్లేరు మీద నలక నడకే అని మేము చెప్పుకున్నాం చెప్పుకోవడం అతిశయోక్తి కాదు. కానీ ప్రజల్లో మేము మమేకమై పూర్తి స్థాయిలో మేము పూర్తిగా నిబద్ధతగా పనిచేస్తామని తెలియజేయడం కోసం సుజనా చౌదరి గారు ఈరోజు కృతకృత్యులై ప్రజల వద్దకు ప్రతి ఇంటికి కొండ గుట్ట ప్రతి ఇంటి ప్రతి గుమ్మాన్ని చేరాలని, వారికి భరోసా ఇవ్వాలని, ఆంధ్ర రాష్ట్రం అగో అధోగతి పాలు కాదు, ఆంధ్ర రాష్ట్రంలో నేనున్నాను, మీ వాణి అటు ముఖ్యమంత్రి దగ్గర కానీ అటు ప్రధానమంత్రి దగ్గర కానీ తెలియజేసి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నేను తోడ్పడతానని వాళ్ళకి భరోసా ఆల్రెడీ ఏర్పడిపోయింది. అయినా మరొకసారి మా బాధ్యతగా తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రజల వద్దకి వెళ్ళి వాళ్ళందరి అభిమానంతో వాళ్ళందరి ఓటుతో మేము ఘన విజయం సాధించి ప్రజా సంక్షేమానికి పాటుపడతామని తెలియ.
Ajay Varma, media coordinator, state Janasena party. మాకు ఉమ్మడి కృష్ణా జిల్లాలో జనసేన పార్టీకి ఒక ఎన్టీఆర్ జిల్లాకు లేకుండా కృష్ణా జిల్లా వరకు మాకు ఎంపీ టికెట్, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మా ఎన్టీఆర్ జిల్లాకు లేకపోవడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయం అనిపించింది. అయినా సరే ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా ఒక మంచి వ్యక్తిని, అలాగే బలమైన వ్యక్తిని ఇచ్చి ఈ ఎదుర్కోవటానికి మాకు ధీటుగా ఒక బలమైన అభ్యర్థిని, ఉమ్మడి అభ్యర్థిగా మాకు బీజేపీ తరపు నుంచి చౌదరి గారిని అప్పచెప్పినందుకు కొంత సంతోషంగా కూడా ఉంది. మేము ఖచ్చితంగా జనసేన పార్టీకి సంబంధించి ఎవరైతే ప్రతి కార్యకర్త బలంగా పనిచేయడానికి, ఆయనకి సంఘీభావం తెలపడానికి ఈరోజు మేము ఆయన కలవడం జరిగింది. సంఘీభావం తెలియజేస్తూ ఉమ్మడి అభ్యర్థిగా చౌదరి గారిని ఖచ్చితంగా ఈ సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం గెలిపించి అసెంబ్లీకి పంపించి మా సమస్యలు తీర్చుకోవడానికి చూస్తాం. గతంలో నుంచి ఇప్పటి వరకు మాకు ఇక్కడ విజయవాడే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద రెండో అతిపెద్ద దేవాలయమైన కనకదుర్గమ్మ దేవాలయం ఉన్న చోట బీజేపీ అభ్యర్థి గెలిచి, ముస్లిం అభ్యర్థి కాకుండా బీజేపీ అభ్యర్థిగా ఒక హిందూ అభ్యర్థిని గెలిపించి పంపించే బాధ్యత మేము భుజాన వేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Thanks. Start.
నా పేరు బాలాజీ అండి. నాగార్జున సాగర్ నుంచి ఇచ్చాపురం వరకు యాత్ర పెట్టానండి. నా ప్రాణానికైనా వెనకాడకుండా యాత్ర చేస్తాను. ఎక్కడ చూసినా సరే ప్రజలంతా బ్రహ్మరథం పట్టాలని, కూటమి అభివృద్ధి గెలిపించాలని తహతహలాడుతున్నారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మనమే గెలుస్తున్నాం, కూటమి అభివృద్ధి గెలుస్తున్నాం, ఎంపీ స్థానాలైనా ఎమ్మెల్యే స్థానాలైనా మనమే గెలుస్తున్నాం. ప్రజలకి ఈ ప్రభుత్వమే ఇసుగు పట్టిపోయింది. ప్రజాస్వామ్యం కాపాడాలంటే, భారత రాజ్యాంగం సమర్థవంతంగా అమలు అవ్వాలంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం సమర్థవంతంగా అమలు అవ్వాలంటే కూటమి అభ్యర్థిని గెలిపించండి. ఓటు అనేది నోటుతో, ఓటుకి నోటు తీసుకుని బిస్కెట్లకి ఎటువంటి ఆశపడుతుంది. జనసేన టీడీపీ ఐకమత్యం, బీజేపీ ఐకమత్యాన్ని బలపరచండి.